హాయ్ అండి, పూజా సంకల్ప దర్శనం 369కి స్వాగతం. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకు నా యూట్యూబ్ ఛానల్కి కోడ్ నంబర్ అయితే వచ్చేసింది. ఈ కోడ్ నంబర్ రావడానికి కారణం యూట్యూబ్ యాజమాన్యానికి ధన్యవాదాలు. అలాగే ఛానల్లో ఉన్న గురువులు, పెద్దలు, మంచి మంచి వీడియోస్ పెట్టిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీ సంకల్పాలు, మీ కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఓం నమ శివాయ నమః, సర్వేశ్వరాయ నమః. అందరినీ బాగుండాలి, అందరిలో నేను బాగుండాలి. ఇలాగే నేను నా యూట్యూబ్ పూజ సంకల్ప దర్శనం 369 సంకల్పాల ద్వారా మీ సంకల్పాలు నెరవేరాలి. నాకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఈ కోడ్ నెంబర్ అయితే వచ్చేసింది. ఈ కోడ్ నెంబర్ ఎలా వస్తుందంటే మనం ఛానల్ పెట్టిన తర్వాత 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ అవర్స్ పూర్తి అయిన తర్వాత ఇలా మనకు గూగుల్ యాడ్సెన్స్ $10 అయినాక మనకు మెయిల్లో అప్లై చేసుకోమంటారు. గూగుల్ యాడ్సెన్స్ కోడ్ నెంబర్ గురించి మెయిల్ ద్వారా నేను పెట్టుకున్నాను. మెయిల్ చేసిన తర్వాత 1 వీక్ తర్వాత మనకు పోస్ట్ ద్వారా ఇలా గూగుల్ యాడ్సెన్స్ లెటర్ వచ్చేస్తుంది. ఈ లెటర్లో మనకు కోడ్ నెంబర్ ఉంటుంది. ఆ కోడ్ నెంబరు మనకైతే ఏదైతే గూగుల్ యాడ్సెన్స్ మన డాలర్స్ సంబంధించిన అప్లికేషన్లో తీసి మనము the code number apply చేస్తే మనకు డైరెక్ట్గా మన బ్యాంక్లోకి అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఏ విధంగా వస్తాయంటే $10 కాదండి, $100 అయిన తర్వాత అప్పుడు మనకు గూగుల్ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది మన అకౌంట్లోకి. ఈ గూగుల్ అనేది వీళ్ళ ద్వారా మనకు మనీ అయితే వస్తుంది. నాకు $10 అయినాక నేను అప్లై చేసుకుంటే నాకు ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా ఈ లెటర్ రావడానికి కారణం మీరే నా బెస్ట్ ఫ్రెండ్స్. ఎవరైతే నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరి my dear friends, మీ వల్లనే ఇది వచ్చింది. మీ అందరికీ చాలా చాలా thank you so much. మీరు చూడడం వల్ల నాకు ఒక జాబ్ లాంటి ఒక శాలరీ అనేది ఏర్పాటు అయింది. అది మీ వల్లనే అయింది. కాబట్టి మీరు నా ఛానల్ని చూడడం వల్ల, లైక్ చేయడం వల్ల, నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఈ ఒక్క గూగుల్ నుంచి మనీ శాలరీ అనేది నేను తీసుకోగలుగుతున్నాను. అది మీ వల్లే 100%. ఎవరైతే మీరందరు నాకు చూస్తున్నారు నా వీడియోస్, పెద్ద పెద్ద వీడియోస్ ఇవి చూసే ప్రతి ఒక్కళ్ళకు మీకు నా ఛానల్లో ఉన్న సంకల్పాలు మీరు అనుకునే సంకల్పాలు సిద్ధించాలి, మీకు తప్పకుండా అవుతాయని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ అనేది పూజ సంకల్ప దర్శనం 369 అంటే మీరు తప్పకుండా మీ కోరికలు, మీ సంకల్పాలు, ఎవరైతే పెళ్ళి కావాలనుకున్న వాళ్ళకు పెళ్ళి కుదిరేసి మ్యారేజ్ ఏ ఆటంకాలు లేకుండా, డబ్బు సమస్య లేకుండా జరగాలి. మళ్ళీ ఎవరైతే ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఇల్లు కూడా వాళ్ళకు ఏర్పాటు కావాలి. ఎవరైతే చాలా రోజుల నుంచి జాబ్కి అప్లై చేస్తున్న వాళ్ళకు జాబులు రావాలి. ఎవరైతే పాస్ కావాలనుకున్న, మంచి మార్క్స్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళకు మార్క్స్ రావాలి. పెద్ద పెద్ద చదువులకు ఇలా ఎవరైతే వెళ్దాం అనుకుంటారో బయట దేశాల్లో వాళ్ళ కోరికలు కూడా నెరవేరాలి. మీకు ఏది ఇష్టమైంది సంకల్పాలు అది నెరవేరాలని కోరుకుంటూ thank you so much. మీ వల్ల నాకు ఈ సపోర్ట్ లభించింది. మీరు నాకు సపోర్ట్ చెయ్యాలి, ఇలాగే చేస్తుండండి. నా పెద్ద వీడియోస్ కూడా చూడండి, తప్పకుండా మీ సంకల్పాలు నెరవేరుతాయి. ఈ గూగుల్ యాడ్సెన్స్ కోడ్ అనేది ఒక బ్యాంక్ అకౌంట్ కోడ్, నేను బ్యాంక్లో లింక్ చేస్తేనే నాకు మనీ అనేది వస్తుంది. ఇది రావడానికి కారణము నేను చదివిన చదువు డిగ్రీ కాదు, నా ఓన్గా యూట్యూబ్ వాళ్ళకు కూడా thank చెప్పాలి. చదువుకున్నా చదువుకోకున్నా యూట్యూబ్ రావడం అనే యూట్యూబ్ ఛానల్ మనం ఓపెన్ చేసి యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు వస్తే వాళ్ళు ఏది చూడకుండా యూట్యూబ్ వాళ్ళు మనకు ఇంత సపోర్టింగ్గా ఒక ఛానల్ అనేది మనకి ఇచ్చి సపోర్ట్ చేసి ముంగటికి వెళ్ళేటట్టు చేస్తున్నారు. యూట్యూబ్ యాజమాన్యానికి, యూట్యూబ్ ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you so much. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసిన వాళ్ళకు కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. వాళ్ళు మంచి మంచి వీడియోస్ పెట్టండి, ప్రజలు చూసే వీడియోసే పెట్టాలి, రివర్స్గా పెట్టకండి. మీరు మంచి ఒకటే కంటెంట్ మీద పెట్టండి. వంట చేసుకునే వాళ్ళకు వంటలే పెట్టండి, ఎడ్యుకేషన్ పరంగా అంటే ఎడ్యుకేషన్ పరంగానే పెట్టండి. అన్నీ కలిపి పెడితే యూట్యూబ్ అనేది మీ ఛానల్ తొందరగా ముంగటికెళ్ళది. దేని దానికి సపరేట్గా ఉంటేనే తొందరగా మీ ఛానల్ గ్రో అవుతుంది. 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 వాచ్ అవర్స్ అయితే ఇప్పుడు మనకు కొంచెం తగ్గించేసిండ్రు కూడా. మనకు 500 సబ్స్క్రైబర్లు అలాగే 30 లక్షల మంది మనుషులు చూసినా, లేదంటే 3000 గంటలు 3000 గంటలు అయినా మనకు మానిటైజర్ అవుతుంది. మానిటైజర్ అయిన వెంటనే మనము కాపీరైట్లు ప్లాన్స్ అట్లాంటివి లేకుండా చూసుకోండి. మానిటైజర్ ఒకవేళ అయిన తర్వాత $10 అవుతుంది మన అకౌంట్లకి, మన యూట్యూబ్ బయట స్టూడియోలో కనిపిస్తుంటుంది మనకి ఎన్ని డాలర్స్ అయింది అనేది. $10 కాగానే మీరు ఈ విధంగా మనకు మెయిల్ వస్తుంది, మీరు గూగుల్ యాడ్సెన్స్లో అప్లై చేసుకోండి అని. అప్లై చేసుకున్న వెంటనే ఒక 1 వీక్ తర్వాత ఇట్లాంటి మనకు లెటర్ వస్తుంది. ఈ లెటర్ నుంచి మనకు కోడ్ నెంబర్ ఇస్తారు గూగుల్ వాళ్ళు.
ఆ కోడ్ నెంబర్ని మన అకౌంట్లకు మనమైతే అప్లై చేసేసుకోవాలి. ఈజీగా అప్లై చేసుకోగానే మనకి ఈ విధంగా మనకు తర్వాత $100 అయిన తర్వాత మన దాంట్లో చూపిస్తుంది డైలీ డైలీ మన వైటీ స్టూడియోలో ఎన్ని డాలర్స్ అవుతున్నది అనేది. ఆ దాంట్లోకించి మనం $100 తర్వాత మనం డ్రా చేసుకోవచ్చు ఈజీగా. $100 లోపట ఉంటే కూడా డాలర్స్ అనేది మన అకౌంట్లోకి రాదు. పూర్తి $100 అయిన తర్వాతనే అకౌంట్లోకి వస్తుంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ కొత్త ఛానల్ ఓపెన్ చేసిన బెస్ట్ ఆఫ్ లక్. యూట్యూబ్ channel వాళ్ళందరికీ thank you so much. నాకు చూస్తున్న నా ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.